ప్రైజ్ the lord అందరికీ. మే నెల ఎనిమిదో తేదీ అలసిన వానిని ఊరడించు మాటలు చదువుతున్నాను. ఈ దినం పుట్టినరోజు, పెళ్లి రోజు జరుపుకుంటున్న వారందరినీ కూడా ప్రభు అయిన యేసుక్రీస్తు సమృద్ధిగా దీవించునుగాక. సహోదరులారా, నేను నేటి వరకు కేవలము మంచి మనస్సాక్షి గలవాడనై దేవుని ఎదుట నడుచుకొనుచుంటిని. అపొస్తలుల కార్యంలో ఇరవై మూడు ఒకటి. ఒక దినమున పంజాబులో ఒక ఉన్నత అధికారి నా యొద్దకు వచ్చి నాతో, నా దగ్గర ఊడ్చే పని చేయు పంజాబీ అబ్బాయిని నా పక్షమున క్షమాపణ అడుగుము అని చెప్పాను. కాబట్టి నేను ఆ ఊడ్చే అబ్బాయిని పిలిచి, మీ అధికారి ఈ ఉదయమున నిన్ను కోపపడెను గదా, అతని పక్షమున నిన్ను క్షమాపణ అడుగుమని నాకు చెప్పెను అని చెప్పి తిని. ఆ అబ్బాయి, నేను అతని పనివాడను, అతడు నన్ను కొట్టవలెనైనా కొట్టవచ్చును, అతనికి నా మీద సర్వాధికారం ఉన్నది అనెను. కానీ ఆ అధికారి, కాదు, నేనొక క్రైస్తవుడను, నీ మనసు గాయపరచు హక్కు నాకు లేదు, దయచేసి నన్ను క్షమించుము అని పలికెను. కొన్ని సంవత్సరముల తర్వాత అమృత్సర్లో నేను ఆ ఊడ్చే అబ్బాయిని కలుసుకొంటిని. నీవు తిరిగి జన్మించితివా అని నేను ప్రశ్నించగా అతడు ప్రకాశమానమైన ముఖముతో తిరిగి జన్మించితిని అని చెప్పెను. నేను, నీవు ఎప్పుడు తిరిగి జన్మించితివి అని అడుగగా, నా అధికారి నన్ను క్షమాపణ అడిగినప్పుడు నేను చాలా ఆశ్చర్యపడి తిని. ఒక తెల్లదొర ఆ విధముగా క్షమాపణ అడుగుట నేను ఎప్పుడు వినలేదు అని చెప్పాను. ఆ అధికారి మాటలు ఆ ఊడ్చే అబ్బాయి హృదయమును తాకినవి. క్రైస్తవుడు అనగా ఏమో అతనికి తెలిసినది. నీవెవరి ఎడల అయినను మాట ద్వారా కానీ క్రియ ద్వారా కానీ తప్పు చేసిన ఎడల, అది నీ భార్య కానీ పిల్లలు కానీ లేక స్నేహితులు కానీ, దయచేసి క్షమాపణ అడుగుము. అప్పుడు నీవు దేవుని సన్నిధిని అనుభవించగలవు. నేను పాఠశాలలో చదువుతున్నప్పుడు ఒక క్రైస్తవ బాలుడు నా దగ్గర ఒక రూపాయి అడిగి తీసుకొనెను. నేను ఆ విషయము పూర్తిగా మర్చిపోతిని. ఒక దినము నాకు ఒక రూపాయి మనీ ఆర్డర్ ద్వారా వచ్చినది. అతడు అందులో ఈ విధముగా వ్రాసెను, దీని గురించి నీవు మర్చిపోయి ఉండవచ్చును, నేను కూడా మర్చిపోతిని, కానీ దేవుడు నాకు జ్ఞాపకము చేసెను. నా మనస్సాక్షి నన్ను బాధపెట్టినది, కాబట్టి నేను నీకు ఈ రూపాయి పంపించుచున్నాను. అతడు నా పాఠశాలకు చెందినవాడు కనుక నేను సంతోషముగా ఇచ్చి తిని. చిన్న పొరబాటు విషయంలో కూడా మనము సరిచేసి కొంటేనే దేవుని సన్నిధిని అనుభవించగలము. నీవు అప్పు చేసిన ఎడల స్వేచ్ఛగా ప్రార్థించుట కష్టమగును. ఎంత చిన్న పాపమైనను నీ సంతోషమును తీసివేయును. నీవు సంగతులు సరిచేసుకొని ఉంటే దేవుని సన్నిధిని అనుభవించగలవు. నీకు నీ దేవునికి మధ్యలో ఏదీ లేకుండా ఉంటేనే నీవు దేవుని వాక్యము ఎడల ఆసక్తి, ప్రార్థన, దేవుని ప్రజల సహవాసమును అనుభవించగలవు. నీవు దేవుని వాక్యమునందు ఆనందించి ఆయన స్వరమును వినగలవు. మనము ఈ విధముగా చెప్పగలిగి ఉండవలెను: యేసుక్రీస్తు ప్రభువా, నీవు ఏ సమయంలోనైనను రావచ్చు. నేను సిగ్గుపడవలసినది నాలో ఏదీనూ లేదు. కాబట్టి చిన్నపిల్లలారా, ఆయన ప్రత్యక్షమగునప్పుడు ఆయన రాకడయందు మనము ఆయన ఎదుట సిగ్గుపడక ధైర్యము కలిగి ఉండునట్లు మీరు ఆయన యందు నిలిచియుండుడి. ఒకటో యోహాను రెండు ఇరవై ఎనిమిది. మీ మనస్సాక్షి నిర్మలముగాను మీ హృదయము పవిత్రముగాను ఉంచుకొనుడి. అప్పుడు నీవు సిగ్గుపడకుండా సంతోషముగా ఆయనను ఎదుర్కొనగలవు. అందరికీ వందనాలు. Thank you.